Is of doing పోయి స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ వచ్చింది. స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ అంటే ఒకరి తర్వాత ఒకరు వరుసగా విదేశాలకు వెళ్ళి కలిసిన వాళ్ళను మళ్ళీ మళ్ళీ కలవడం. అది కూడా సాక్షాత్తు ముఖ్యమంత్రి గారు వెళ్ళి కలిశాడు. ఆయనతో పాటు ఇద్దరు మంత్రులు వెళ్ళి కలిశారు. తర్వాత వాళ్ళు వెనక్కి వచ్చేసిన తర్వాత మళ్ళీ మరొక మంత్రి వెళ్ళి కలిసి కలవడం జరిగింది. ఇద్దరు మంత్రులతో కలిసి దుబాయ్ టూర్కి వెళ్ళి వచ్చిన తర్వాత మరో మంత్రి దుబాయ్ వెళ్ళి మళ్ళీ అదే కంపెనీ ప్రతినిధులతో సమావేశం అవడంతో ఈ మొత్తం ఒక ప్రహసనం మీద అనేక అనుమానాలు కూడా తలెత్తుతున్నాయి. ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు గత నెలలో మూడు రోజులు దుబాయ్లో పర్యటించారు. మీకందరూ కూడా గుర్తే ఉంటుంది. అక్కడ శోభా గ్రూప్ చైర్మన్ మీనన్ గారితో సమావేశమై రాష్ట్రంలో పెట్టుబడులకు గల అవకాశాలను వీళ్ళు వివరించడం జరిగింది. అదే సమయంలో శోభా గ్రూప్ అమరావతిలో ప్రపంచ శ్రేణి లైబ్రరీ నిర్మాణానికి వంద కోట్ల రూపాయల విరాళం కూడా ఇవ్వనున్నట్లు కూటమి ప్రభుత్వం ప్రకటించింది. శోభా గ్రూప్ ప్రతినిధులతో పాటు చంద్రబాబు నాయుడు గారు దుబాయ్కి చెందినటువంటి పలువురు పారిశ్రామికవేత్తలతో ప్రభుత్వ దుబాయ్ ప్రభుత్వ ప్రతినిధులతో కూడా సమావేశమయ్యారు. చంద్రబాబు నాయుడు గారు దుబాయ్ టూర్లో ఆయన వెంట పరిశ్రమల శాఖ మంత్రి భరత్ గారు, ఆయనతో పాటు మౌలిక సదుపాయాలు అదేవిధంగా పెట్టుబడుల శాఖ మంత్రి బీసీ జనార్దన్ రెడ్డి కూడా ఆ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా ఈ నెల నవంబర్ పద్నాలుగు, పదహైదు, ఈ పదిహేను ఈ రెండు తేదీల్లో విశాఖపట్నంలో జరగబోతున్నటువంటి పెట్టుబడుల సదస్సుకి పారిశ్రామికవేత్తలను ఆహ్వానించేందుకు చంద్రబాబు నాయుడు గారితో పాటు మంత్రుల బృందాలు పలు దేశాలు పర్యటిస్తున్నాయి. అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మంత్రులతో కలిసి దుబాయ్ టూ టూర్కి వెళ్ళి వచ్చిన తర్వాత మళ్ళీ ఇప్పుడు మంత్రి నారాయణ, ఏపీసీఆర్డీఏ కమిషనర్ కన్నబాబు గారు మరికొంతమంది అధికారులతో కలిసి దుబాయ్లో పర్యటించడం ఇప్పుడు అధికార వర్గాల్లో ఒక పెద్ద చర్చనీయాంశమైంది. ఇక్కడ మరో విచిత్రం ఏమిటంటే చంద్రబాబు నాయుడు గారు ఆల్రెడీ శోభా గ్రూప్ చైర్మన్తో సమావేశమై వస్తే ఇప్పుడు మళ్ళీ మంత్రి నారాయణ గారు Sobha group senior vice president Vikram దత్తాతో సమావేశమయ్యారు. ఆయనతో పాటు మరికొంతమంది పారిశ్రామికవేత్తలతో కూడా నారాయణ సమావేశమైనట్లు కూటమి ప్రభుత్వం చెప్తుంది. గతంలో ఎన్నడూ లేని రీతిలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అదేవిధంగా మంత్రి నారా లోకేష్ గారితో పాటు చాలామంది మంత్రులు ఈ పెట్టుబడుల సదస్సు పేరుతో విదేశాల్లో పర్యటించి వచ్చారు. అయితే మంత్రుల టూర్లకు సంబంధించి చేసినటువంటి కట్ ఎక్స్పెన్సెస్ వివరాలు బయటకు రాకుండా అంతా కూడా ఈడీబీకి కేటాయించినటువంటి బడ్జెట్ నుంచి వాడుకోవాలంటూ పలు జీవోల్లో చెప్పడం జరిగింది. అంటే రాష్ట్ర ప్రభుత్వం మాత్రం ఈ సదస్సుల మీద భారీ ఆశలు, లక్ష్యాలే పెట్టుకుంది. కానీ ఖర్చు మాత్రం కూడా బీభత్సంగానే కనిపిస్తుంది. రాష్ట్రానికి భారీ ఎత్తున పెట్టుబడులు సాధించే దిశగా ప్రభుత్వం చేసే ప్రయత్నాలను ఎవరు కూడా తప్పుపట్టరు కావాలి. అయితే ఇందుకు అనుసరించే విధానాలు ఖచ్చితంగా చర్చనీయాంశంగా మారుతున్నాయి. కొన్ని కంపెనీలకు ఈ కూటమి ప్రభుత్వం అయాచితంగా వందల కోట్ల రూపాయల భూములు కేటాయించడంతో పాటు ఎడాపెడా రాయితీలు ఇచ్చుకుంటూ పోతుంది. ఇది ఏ స్థాయిలో ఉంటుంది అంటే ఆ కంపెనీల వల్ల రాష్ట్రానికి వచ్చే లాభం కంటే కంపెనీకి పెద్ద ఎత్తున లబ్ధి చేకూరుస్తుంది ఈ కూటమి ప్రభుత్వం. దీంతోనే ప్రభుత్వం తీసుకునే కొన్ని నిర్ణయాలు చాలా తీవ్ర వివాదాస్పదం కూడా అవుతున్నాయి. ఇప్పుడు టీసీఎస్ కంపెనీ ఉంది. టీసీఎస్ కంపెనీ లాంటి కంపెనీలకు రాయితీ ధరలతో భూములు ఇచ్చిన కొంతవరకు ఓకే, ఎందుకంటే పెద్ద పెద్ద కంపెనీలు కాబట్టి కొంతమేరకు ఇచ్చినా అక్కడి నుంచి రాబట్టుకోవచ్చు. కానీ రియల్ ఎస్టేట్ సంస్థలకు, అదేవిధంగా పెద్దగా ట్రాక్ రికార్డ్ లేని కంపెనీలకు కూడా ఈ కూటమి ప్రభుత్వం వందల కోట్లు, వేల కోట్ల రూపాయల భూములు కట్టబెడుతుంది. దీన్ని మాత్రం ప్రతి ఒక్కరు కూడా ఆలోచన చేయవలసిన అవసరం ఉంది. దీని మీద ఒకసారి కూటమి ప్రభుత్వం కూడా పునరాలోచన చేయాల్సిన అవసరం కూడా ఉంది. ఒక కంట్రీకి వెళ్ళి ఒక కంపెనీతో మాట్లాడిన తర్వాత సాక్షాత్తు మంత్రి, సాక్షాత్తు ముఖ్యమంత్రి అదేవిధంగా వాళ్ళ టీం కలిసిన తర్వాత, కలిసి వచ్చిన తర్వాత మళ్ళీ ఇంకొక మంత్రి వెళ్ళి కలవడం ఎక్స్ట్రా ఖర్చు కదా. మరి ఎందుకు ఇలా జరుగుతుంది? మళ్ళీ ఖర్చు పెట్టే వివరాలు కూడా ఎక్కడా కానీ బహిర్గతం చేయడం లేదు. అన్నీ కూడా కొన్ని సీక్రెట్ జీవోలు ఇచ్చుకుంటూ పోతున్నారు.